Bharat, Jai Bharat, Jai Jai Bharat.
Bhadrakali శరణం మమ. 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 Bhadrakali.
Bhadrakali శరణం మమ. కాకతీయుల రాజధాని ఏకశిలానగరంగా చరిత్ర ప్రసిద్ధిగాంచిన వరంగల్ మహానగరంలో స్వయం వ్యక్తమై పరమ పావనమైన పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న భద్రకాళి దేవస్థానంలో శాకంభరీ నవరాత్ర మహోత్సవాలు పదిహేను రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలలో ఈ రోజు ఏడవ రోజు. ఏడవ రోజు అమ్మవారికి నిత్యాన్నిక నిర్వహించిన పిమ్మట అమ్మవారి యొక్క పంచపేరాలలో ఇచ్ఛాశక్తిని కాళీక్రమాన్ని అనుసరించి ఉగ్రమాతగాను, జ్ఞానశక్తిని షోడశీ క్రమాన్ని అనుసరించి శివదూతి మాతగాను అలంకరించి పూజారాధనలు జరపడం జరిగింది. ఈరోజు సప్తమికి జ్యోతిష్శాస్త్రం ప్రకారం అధిదేవత సూర్యుడు. కాళీక్రమంలో తిథిమండల దేవత ఈ ఈ సప్తమి తిథి కాళీక్రమాన్ని అనుసరించి ఉగ్ర, షోడశీ క్రమాన్ని అనుసరించి తిథి శివదూతి తిథి మండల దేవతలు, తిథి మండ ఆ తిథులకు అధిదేవతలు. ఉగ్ర అమ్మవారిని దర్శించడం వల్ల సాధనలో సాధు సాధకుడికి ఎదురవుతున్న అసురీ శక్తులను ఆమె ధ్వంసం చేస్తుంది. ఆమెనే ప్రత్యంగిరా అని కూడా అంటారు. అట్లాగే శివదూతి అమ్మవారు అమ్మవారు ఆ శుంభ నిశుంభుల దగ్గరికి శంకరుణ్ణి దూతగా పంపింది. మీకు జీవించాలని ఉంటే పాతాళానికి వెళ్ళిపోండి, లేకపోతే నా చేతుల్లో చావండి అని. అసురీ శక్తులకు ఆ అమ్మవారి యొక్క పేరు చెప్తేనే భయం, ఆ పేరు వింటేనే భయం శివదూతి. కాబట్టి శివుణ్ణి దూతగా పంపిన అమ్మవారు కాబట్టి ఆమెను శివదూతి అన్నారు. ఈ శివదూతి అమ్మవారిని దర్శించడం వల్ల మనకు ఐహికమైన వ్యవహారములలో ఎలాంటి అడ్డంకులు లేకుండా ఉంటుంది.